శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని ఆర్టీసీ బస్టాండ్ అంబేద్కర్ చౌరస్తా వద్ద ఎయిర్ ఫోర్స్ ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద ప్రముఖ సామాజికవేత్త కందికంట్ల సిద్దురెడ్డి చేతుల మీదుగా ఉచిత మజ్జిగ కేంద్రాన్ని ప్రారంభించారు. సిద్దురెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా వేసవి కాలంలో మజ్జిగ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ మజ్జిగ కేంద్రంలో వేసవి కాలం మొత్తం మజ్జిగ పంపిణీ చేస్తామని తెలిపారు. ప్రజలకు వేసవి కాలంలో ఇబ్బంది కలగకుండా ఉండాలని గమనించిన మజ్జిగ కేంద్రాన్ని ప్రారంభించామని చెప్పారు. దీనివల్ల రోడ్డుపై వెళ్లే ప్రజలకు దాహం తీర్చిన వాళ్ళం అవుతామన్నారు. ఈ సేవా కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. శంషాబాద్ ప్రజలతో పాటు ఎయిర్ ఫోర్స్ వెళ్లే క్యాబ్ డ్రైవర్లు, ఎయిర్ ఫోర్స్ ఎంప్లాయీస్, ప్యాసింజర్స్, మార్కెట్కి వచ్చే వ్యాపారస్తులు, రైతులు, విద్యార్థులకు, ఇతర వాహనదారులకు దాహార్తి తీర్చేందుకు నాణ్యమైన స్వచ్ఛమైన మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి అందులో వేసవి తాపం నుండి ప్రజలను తట్టుకునేందుకు ఈ యొక్క బటర్ మిల్క్ చలివేంద్రంలో హోమ్ ఫుడ్ మాదిరిగా సొంతంగా నాణ్యమైన పాలతో తయారు చేసిన పెరుగు నుండి బటర్ మిల్క్ తయారు చేసి అందులో పాలు, పెరుగు, నీరు, పచ్చిమిర్చి, మిరియాలు, పుదీనా, ఐస్, ఇతర ఆరోగ్యకరమైన పదార్థాలను మిక్స్ చేసి తయారు చేస్తామని, చల్లటి స్వచ్ఛమైన బటర్ మిల్క్ ను ఎండాకాలంలో పూర్తయ్యే వరకు ప్రతిరోజు దాదాపు వెయ్యి లీటర్ల పాలతో ఎనిమిది నుండి పదివేల మంది ప్రజలకు ఈ స్వచ్ఛమైన హోమ్ ఫుడ్ బటర్ మిల్క్ ఎండాకాలం పూర్తయ్యే వరకు పంపిణీ చేస్తామని నిర్వాహకుడు సామాజికవేత్త కందికంట్ల సిద్దురెడ్డి ఇంద్రసేన తెలిపారు.
ఇంకా ముందురా బాగానే బాబు. ఏ బాబు ఇలా పక్కన. పోతున్నావు.
తలాలు దెబ్బలు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మనము ఈ ఎండ దాహార్తికి తట్టుకోవడానికి ప్రజల కోసం మనము మంచి చల్లని మజ్జిగ పెడుతున్నాము. సో ఈసారి శ్రీరామనవమి వచ్చింది, మంచి రోజు వచ్చింది. సో మనము ఇక్కడ ఎంతమంది అయితే రోజు డైలీ లేబర్ ఉన్నారో వాళ్ళకి తాగడానికి అంటే నీళ్లు కొనుక్కోవడానికి కూడా కష్టం ఉన్న వాళ్ళ కోసం స్పెషల్ గా ఎవ్రీ సంవత్సరం నేను పెట్టే మంచి మజ్జిగ అంటే నాకు ఎంతో తృప్తినిస్తుంది. సో అందరూ వచ్చి తాగండి, తాగి చాలా ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ప్రతిసారి నీళ్లు కొనుక్కొని తాగడం చాలా కష్టం. సో అట్లాంటి వాళ్ళ కోసమే నేను ఇప్పుడు అది పెట్టినప్పుడు ప్రతి సంవత్సరం నా నా లోపల నాకే తెలియని ఉత్సాహం వస్తుంది. సో నేను పెడుతున్న ఈ మజ్జిగ తాగి అందరూ నాకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. ఆ బ్లెస్సింగ్స్ వల్ల నేను చాలా హ్యాపీ అవుతున్నాను. సో ఇది అందరూ వినియోగించుకుంటారని చెప్పేసి శ్రీరామనవమి సందర్భంగా చెప్తున్నాను sir. Thank you thank you. ఇంట్లో అంటే మనం ఇంట్లో కూడా ఎంతైతే శుద్ధిగా చేసుకుంటామో అలాంటి మజ్జిగ చాలా చక్కగా అంటే మంచి షెఫ్ ఉన్నాడు. ఐస్ క్యూబ్స్ కూడా మంచి మినరల్ వాటర్తో చేపిస్తున్నాము. సో ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా చాలా ప్రాపర్గా చేస్తున్నాము. సో అందరు ఎంజాయ్ చేయండి. ఇది ప్రతి సంవత్సరము ఎండాకాలం మొత్తం పెడతాము. సో ఈ సంవత్సరం కూడా ఎండాకాలం అయిపోయేంత వరకు, జూన్ జూలై వర్షాలు పడేంత వరకు పెడతాం ఖచ్చితంగా.